Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇక్కడ ఉందండి. ఈ నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేయండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం అండ్ లైవ్ కూడా ఉంటుంది. లైవ్ టైమింగ్ వచ్చేసి మీకు చక్కగా మా స్టేటస్ లో పెట్టేస్తాం. ఇన్ కేస్ ఏమైనా చేంజ్ అయితే ఆ టైం ప్రకారం కాకుండా వేరే టైంలో కనుక మేము చేయాలి అనుకుంటే కనుక మా స్టేటస్ లో పెట్టేస్తాం. చక్కగా మీరు చూసి మీకు నచ్చిన సారీస్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ చేయొద్దు అండి. అది మేము మళ్ళీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్లోకి వెళ్ళి చూసుకోవాల్సి వస్తుంది. గూగుల్ పే ఫోన్ పేలో చూపించట్లేదు. సో మళ్ళీ అది ఎక్కువ టైం పట్టేస్తుంది. కాబట్టి మీరు గూగుల్ పే are PhonePe మాత్రమే చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. దాని కింద మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఫోన్ పే చేసిన తర్వాత వాట్సాప్లో అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చేసేయండి. ఈ రోజు మనం సమ్మర్ స్పెషల్ సారీస్ చూడబోతున్నామండి. పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సమ్మర్లో కూడా మనకి పార్టీస్కి ఏమన్నా ఫంక్షన్స్కి వేసుకు వెళ్ళాలంటే కొంచెం డిగ్నిఫైడ్ అండ్ డీసెంట్గా క్లాస్ లుక్ ఉండేలాగా ఉన్నటువంటి సారీస్ దట్టు మనం బ్రాండెడ్లో ఈరోజు మనం చూడబోతున్నాం. ఇది నేను టూ టూ పార్ట్స్ లాగా చేస్తానండి. Part one, part two. Part one వచ్చేసి మనకి సిల్వర్ కలర్ జరీతో ఉన్నటువంటి సారీస్ చూపిస్తాను. పార్ట్ టూలో వచ్చేసరికి కాపర్ జరీతో ఉన్నటువంటి సారీస్ చూపిస్తాను. ఎందుకంటే ఒకటే వీడియోలో రెండు రకాలు పెడితే కనుక చాలా పెద్ద వీడియో అయిపోతుంది. కాబట్టి టూ పార్ట్స్ లాగా చేస్తాము. వెంట వెంటనే పెట్టడానికి ట్రై చేస్తాం. కాబట్టి మీరు వెంట వెంటనే చూసి దాంట్లో కానీ దీంట్లో కానీ మీకు ఏ సారీ అయితే నచ్చుతుందో ఆ సారీ ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, క్వాంటిటీ ఎంత ఉంది, ఏమేమి కలర్స్, ఎన్ని సెట్స్ ఉన్నాయి అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి కాపర్ కలెక్షన్ అన్నమాట. ఇది కాపర్ కలెక్షన్. అటు పక్కన కనిపిస్తుంది మీది సిల్వర్ కలెక్షన్. ఓకే, చాలా బాగుంటాయండి. మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. బ్రాండెడ్, మీకు బాక్స్ తోనే మేము ప్యాక్ కూడా చేస్తాం, ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కొరియర్ వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్కి అయితే టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అందరిలాగానే మా వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి నార్మల్గా మీకు అమౌంట్ చెప్పినా కూడా మేము మళ్ళీ అడ్రస్లు తీసిన తర్వాత డివైడ్ చేసుకుంటాం కదా, అప్పుడైనా సరే అదర్ స్టేట్స్ ఏమైనా ఉంటే కనుక హండ్రెడ్ రూపీస్ ఒక శారీకి అయితే మీరు పే చేయాల్సి వస్తుంది. క్వాంటిటీ మాత్రం మనకి ఎక్కువ క్వాంటిటీ అయితే ఏం లేవండి. కాపర్ శారీస్ అయితే మనకి త్రీ సెట్స్ ఉన్నాయి. సిల్వర్ శారీస్ అయితే మనకి ఫోర్ సెట్స్ ఉన్నాయి. అది కూడా nine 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 designs ఉంటాయి, నైన్ నైన్ కలర్స్ ఉంటాయి అన్నమాట. ఒకటే డిజైన్ లో మనకి కలర్ చాయిస్ లాగా ఉండదండి. ఇదంతా కూడా కేట్లాగ్ శారీస్. దీనికి వచ్చిన కేట్లాగ్ తీసి మాకు ఉంటుంది. ఇవన్నీ కూడా కేట్లాగ్ శారీస్ అన్నమాట. అంటే టోటల్ గా మీకు బ్రాండెడ్ కేట్లాగ్ శారీస్ ఇవి. ఇది కాపర్ శారీస్ the book, ఇంకొకటి కూడా సిల్వర్ది ఉంటుంది. చాలా బాగుంటాయండి శారీస్ అన్ని కూడా, చాలా మంచి కలెక్షన్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి సిల్వర్ కేట్లాగ్.
పార్ట్ టూ కూడా మేము వెంటనే పెట్టేస్తాం. ఇక్కడ చూపించే కన్నా నేను శారీస్ అన్ని కూడా మీకు మ్యాట్ మీద చాలా క్లియర్గా చూపిస్తాను. ఒక్కసారి మీరు ఇవన్నీ చూడండి. సెట్స్ అయితే మనకి కాపర్వి త్రీ సెట్స్ మాత్రమే ఉన్నాయి, సిల్వర్ అయితే మనకి ఫోర్ సెట్స్ ఉన్నాయి. క్లియర్గా ఒక్క వీడియో చూడండి, దాని తర్వాత వెంటనే కొంచెం టైం గ్యాప్లో ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మళ్ళీ ఇంకొక వీడియో పెడతాం. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు శారీస్ అన్ని నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ప్రతి శారీకి కూడా అండి ఇలా నంబర్ ఇస్తామన్నమాట. ఆ నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము కంటిన్యూ నెంబర్ చేసేస్తాం, అంటే సెకండ్ పార్ట్కి కూడా నంబర్స్ కంటిన్యూ చేసేస్తాము. ఇది శారీ నెంబర్ వన్. నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పండి. చెప్పిన తర్వాత క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మా వాళ్ళు చూడగానే, మీ మెసేజ్ చూడగానే మీరు పే చేస్తామని ఆల్రెడీ చెప్పున్నారు కాబట్టి వెంటనే ఆ సారీ పక్కన పెట్టేసి మీ నంబర్ మీద మీకు పే ప్లీజ్ అని పెడతారు. చెప్పిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఏదైనా వర్క్లో ఉంటారు కదా, సో ఆ వర్క్ కంప్లీట్ అవ్వగానే ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు అమౌంట్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అండి. లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ లెనిన్ కాటన్ అనమాట. డౌట్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ లెనిన్ కాటన్. ఇది బ్రాండెడ్ శారీస్. పైన మనకి వంగ ఇది వంగ పువ్వు రంగు అండి, బ్రింజాల్ ఫ్లవర్ అంటారు కదా, వంగ పువ్వు రంగులో వచ్చింది. పైన ఒక చిన్న silver colour zari weaving border ఇచ్చారు. ఇది సిల్వర్ కలర్ కాంబినేషన్ శారీస్ నేను మీకు చూపిస్తున్నా. శారీ మిడిల్లో అంతా కూడా అంటే మనకి colours dark light dark light background లో ఉంటాయి శారీస్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా. అలాగే ఇది వచ్చేసి మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. ఓకే, మొత్తం ఇలా ఉంటుంది. ఎక్కువ మనకి కొంచెం లెంతీగా బోర్డర్ అనేది ఇచ్చారు. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. ఫంక్షన్స్ కి కూడా కట్టుకునే విధంగా ఉంటుంది మనకి. ఇది కాటన్స్ లో అన్నమాట, కొంచెం కాస్ట్లీ కాటన్స్ అని చెప్పి రెగ్యులర్ గా మనం five hundred seven hundred rupees లో కాటన్స్ సమ్మర్ కి చూస్తూ ఉంటాం కదా, అలా కాకుండా అకేషనల్లీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకునే విధంగా ఉన్నటువంటి కాటన్స్. రేట్ కూడా చాలా తక్కువ. బయట మనకి ఇది ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఏ ఉంటుంది, కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అయితే ఉండదు. ఓకే, ఇది మనకి పళ్ళు. పళ్ళులో ప్రింట్ మాత్రమే ఇచ్చారండి. ఇది ప్రింటెడ్, జరీతో వీవింగ్ కాదు, ప్రింటెడ్ మోడల్లో ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్. ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా చాలా బ్రైట్ గా డిజైన్ చేశారు. ఇలా వస్తుంది బ్లౌజ్. దీంట్లో కలర్ చాయిస్ ఉంది, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. అన్ని కూడా క్లాసీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇలా చూస్తే అలా టెంప్ట్ అయ్యేలాగా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. టోటల్ మీరు ఒక్కసారి శారీ లుక్ వైజ్ ఎలా ఉంది అనేది చూసేసుకోండి. మిగిలిన శారీస్ అన్ని కూడా మ్యాట్ మీద చూపిస్తాను. అలాగే డిజైన్ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ లో వచ్చింది. టోటల్ గా ఇది కేటలాగ్ శారీస్ అన్నమాట, అంటే boutique saris. Okay, next saris చూద్దాం.
శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ చూసుకోండి, సిల్వర్ జరీతో ఉన్నటువంటి శారీస్ ఉన్నాయి అండ్ మనకి కాపర్ జరీ శారీస్ కూడా ఉన్నాయి. కాపర్ జరీ శారీస్ వచ్చేసి పార్ట్ టూలో మేము చూపిస్తాము. ఇది మనకి black and light Lux green colour combination అండి. సిల్వర్ జరీతో చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. దీనికి మీరు లైట్ గా గెంజి పెట్టుకున్నా సరిపోతుంది, డ్రై వాష్ ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో నార్మల్ వాషే చేసుకోవచ్చు అనమాట. లైట్ గా గంజి పెట్టుకుంటే కనుక ఇంకా బాగా అంటే కొంచెం మంచిగా కనిపిస్తుంది అనమాట. లేదు మనకి కొంతమందికి ఏంటంటే గంజి అనేది ఉంటే చిరాగ్గా అనిపిస్తుంది, వాళ్ళు నార్మల్ గా కూడా మీరు యూస్ చేసేసుకోవచ్చు. అంటే కంఫర్టబుల్ గా ఉంటుంది మీకు అలా కావాలన్నా అలా, మరీ స్టిఫ్నెస్ అయితే ఏమీ ఉండదు, మెత్తగానే ఉంటుంది శారీ అంతా కూడా. ఫస్ట్ నేను పళ్ళు దగ్గర నుంచి చూపిస్తా అండి. పళ్ళులో వచ్చేసరికి మనకి ఇదంతా కూడా జరీ టైప్ ఆఫ్ వర్క్ కాకుండా మనకి ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. పైన మనకి ఒక చిన్న బోర్డర్ అనేది యాడ్ చేశారు. ఇక్కడ మనకి బోర్డర్స్ మాత్రం అన్ని సారీస్ కి ఒకటే డిజైన్ ఉంటుంది, కానీ జస్ట్ మనకి కలర్సే చేంజ్ అవుతూ ఉంటాయి. శారీ మిడిల్లో కూడా ఉన్న డిజైన్ చూడండి ఎంత మంచిగా బ్లాక్ కలర్ మీద ఆల్ కలర్స్ తో చక్కగా వాటర్ షేడ్స్ లాగా షేడెడ్ పెటల్స్ తో డిజైన్ చేశారు. మళ్ళీ టూ సైడ్స్ బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is బోర్డరే ఇచ్చారనమాట. ఇది మనకి బ్లౌజ్ చాలా కలర్ఫుల్ గా చాలా క్యూట్ కలర్ తో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ టోటల్ లుక్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం must and should. Sari number three, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి మనకి శారీస్ అన్ని కూడా. ఇది మనకి శాండిల్ ఎల్లో కలర్, గంధం కలర్లోనే కొంచెం ఎలోయిష్ కలర్ అనేది వచ్చింది. One side silver border, second వైపు కొంచెం లెంతీ బోర్డర్. మీరు మిడిల్ పార్ట్ లో ఉన్నటువంటి డిజైన్ చూసుకుంటే సరిపోతుంది. ఆ డిజైన్ కనపడాలి అంటే నేను శారీ ఇలా పెడితేనే మీకు క్లియర్గా కనిపిస్తుంది. శారీ హైట్ చూపించలేదు కదా, శారీ హైట్ అనేది నేను సెకండ్ వీడియోలో చూపిస్తానండి క్లియర్గా ఎలా ఉంది ఏంటి అనేది. శారీ వెయిట్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను నెక్స్ట్ శారీలో. శారీ మొత్తం డిజైన్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. Okay, one side big border, ఇక్కడ మాత్రం పళ్ళులో అన్ని శారీస్ కి కూడా ప్రింటెడ్ మోడల్లో మాత్రమే ఇచ్చారు. ఇక్కడ ఎక్కడా కూడా మనకి సిల్వర్ జరీ టైప్ ఇవ్వలేదు. ఎడ్జ్ లో మనకి ఇలా కుచ్చుల్లాగా కాటన్ థ్రెడ్ తీసుకున్నారు. ఇది కూడా మనకి క్వాలిటీ ఉంది, నీట్ గా డిజైన్ చేశారు. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, అంటే బ్లౌజ్ మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ కొంచెం గ్రీనీ కలర్ లాగా వచ్చేలాగా ప్రింటెడ్ మోడల్ ఇచ్చారనమాట. ఈ సారీస్ ఇలా చూసే కన్నా కూడా అండి శారీ కట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీస్ అన్ని కూడా చాలా classy colours and different different designs తో ఉన్నాయండి. ఒక శారీకి ఒక శారీకి డిజైన్ లో సంబంధమే ఉండదు, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర. శారీ చూడండి, మనకి లైట్ కూల్ కలర్స్ తో వేవీ లైన్స్ లాగా ఇచ్చారు. శారీ నేను మ్యాట్ మీద చూపించినప్పుడు ఇంకా క్లారిటీగా ఉంటుంది డిజైన్ అనేది. అలాగే ఇక్కడ మనకి స్కర్ట్ బోర్డర్ మోడల్లో ఈ బిగ్ బోర్డర్ మాత్రమే కాకుండా దానిపైన కూడా ఫ్లోరల్ ప్రింట్ తో చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను కదా, ఇంకా క్లారిటీగా ఉంటుంది డిజైన్ అనేది.
పార్ట్ టూ కూడా ఉంటుంది, కాపర్ బోర్డర్తో వస్తుంది. అది కూడా మీరు వీడియో చూడండి, మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి మిస్ అవ్వకుండా. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది కదా, కింద బోర్డర్లో ఇక్కడేమో మనకి వేవీ లాగా ఆల్ కలర్స్ అన్ని కూడా కూల్ కలర్స్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ ఒక బోర్డర్ ప్రింటెడ్ మోడల్లో బోర్డర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి silver colour border same continue అవుతుంది. పళ్ళు చూద్దాం, పళ్ళు ఇలా ఇచ్చారు. అండ్ శారీ లుక్ మీకు టోటల్ క్లాసీగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటాయండి కలర్స్ అన్నీ కూడా దీంట్లో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అసలు డౌటే లేదు మీకు. శారీ కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా డీసెంట్ అండ్ క్లాసీ లుక్ ఉంటుంది, అది మాత్రం నన్ను నమ్మండి. ఓకే, బయట రేట్స్ కూడా fifteen hundred to two thousand below ఉంటాయి ఈ శారీస్. మన దగ్గర చాలా రీజనబుల్ రేట్. ఏపీ అండ్ తెలంగాణకైతే మాత్రం ఒక శారీ తీసుకున్న Free Shipping ఉంటుంది. అదర్ స్టేట్స్కి అయితే టూ శారీస్ తీసుకుంటే Free Shipping, వన్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేయాలి, హండ్రెడ్ రూపీస్ అనమాట అదర్ స్టేట్స్కి అయితే. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అండ్ డిజైన్ అంతా చూసుకోండి, చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి grey colour and silver colour combination sari మీకు చూపిస్తున్నాను, క్లాసీ కలర్ అన్నమాట. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే ఆ శారీ మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా మాత్రం రిటర్న్ తీసుకోవడానికి అస్సలు ఛాన్స్ లేదండి. కంపల్సరీ వీడియో అయితే కావాలి. వీడియో ఉంటేనే మేము శారీ రిటర్న్ తీసుకుంటాము. ఇది డిజైన్ చేంజ్లో వచ్చింది, గ్రే కలర్లో, అంటే స్లేట్ కలర్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ టోటల్గా మనకి సెల్ఫ్ కలర్ డిజైన్, కింద వచ్చేసరికి డిజైన్ కొంచెం చేంజ్ చేశారు, సిల్వర్ డిజైన్. ఓకే, బోర్డర్స్లో కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ సర్కిల్ లాగా ఇచ్చారు. ఇంతకు ముందు ఉన్న త్రీ టూ ఫోర్ శారీస్కి సేమ్ ఉంటుందన్నమాట. మధ్యలో కలర్స్ చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా ఇచ్చారు అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్, నెంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి పిచ్వాయి ప్రింట్లో వచ్చినటువంటి శారీ అనమాట. టూ శారీస్ టూ సైడ్స్ కూడా silver colour border, one side small size, one side big size. Cool light sea blue colour, ocean blue అని కూడా అంటారు, ఆ కలర్లో వచ్చింది. చందేరి కాటన్ అండి. ఫస్ట్ మనం పళ్ళు దగ్గర నుంచి చూద్దాం. ఇక్కడ మనకి ప్రింటెడ్ మోడలే ఇచ్చారు. అండ్ ఇక్కడే ఉంది కాబట్టి పక్కనే బ్లౌజ్ కూడా నేను చూపించేస్తాను. బ్లౌజ్ ఇలా వచ్చింది, అంటే ఓన్లీ లోటస్ ఫ్లవర్స్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. ఓకే, అది కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో. ఇప్పుడు శారీ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ ఎలా వచ్చింది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. మ్యాంగో డిజైన్, లోటస్ మధ్యలో ఒక కామధేను కూర్చున్నట్లుగా డిజైన్ చేశారు. క్లియర్ గా దగ్గరికి రామా, కామధేను కూర్చున్నట్లుగా, పడుకోవడం అంటారా కూర్చోవడం అంటారా నాకు ఐడియా లేదు, కానీ దాంట్లో కూర్చున్నట్టుగా డిజైన్ చేశారు. అండ్ కింద బోర్డర్ కూడా మనకి పిచ్వాయి ప్రింట్ తో మ్యాంగోస్ యాడ్ చేస్తూ చక్కగా కలర్ఫుల్ గా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్.
Sari number seven. Total గా వీటిల్లో ఏంటి అంటే సిల్వర్ బోర్డర్ లో మనకి నైన్ కలర్స్ నైన్ డిజైన్స్ లో వచ్చాయండి. ఇంకొక టూ శారీస్ అయితే ఉన్నాయి. ఇది శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. శారీ చూడండి, లైట్ ఆరెంజ్ కలర్ శారీకి సిల్వర్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. ఇంతకు ముందు చూసినటువంటి బోర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవే బోర్డర్స్ అన్నమాట. జస్ట్ బ్యాక్గ్రౌండ్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. మనకున్న సర్వీస్ వచ్చేసి కొరియర్ సర్వీస్ డిటిడిసి ఉంది. Five to five working days లోపే వచ్చేస్తుంది డిటిడిసి అయితే. అదే కనుక మీకు పోస్టల్ అయితే minimum ten to twelve working days అయితే పడుతుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పళ్ళు, చిన్న పళ్ళు ఇచ్చారు, కొంచెం క్రాసే వచ్చింది. మళ్ళీ అది డ్యామేజ్ అనుకుని నాకు క్రాస్ వచ్చిందని చెప్పకండి, ఇలాగే వచ్చాయి అన్నమాట. ఇక్కడ ఎడ్జెస్ లో కూడా మనకి ఇలా ఉన్నాయి. మధ్యలో మాత్రం కలర్ఫుల్ గా ఆల్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అన్ని కూడా మ్యాచ్ చేశారు. చాలా అంటే చాలా నాకు బాగా నచ్చింది ఈ శారీ.
బ్లౌజ్ అక్క.
బ్లౌజ్ చూపించలేదా? ఇది బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది, బాగుందండి. ఇక్కడ చూడండి మ్యాచింగ్ నేను పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. శారీ అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. నెంబర్తో సహా నేను ఇక్కడ పెడతాను, మీరు నంబర్తో సహా ఉన్నప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి.
వెయిట్
శారీ వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి. అంటే పేపర్ వెయిట్ కూడా తీసేసిన తర్వాత మనకి ఫోల్డింగ్స్లో పేపర్స్ ఉంటాయి, రెండు రకాల పేపర్లు పెడతారు. స్పాంజ్ పేపర్ ఒకటి, నార్మల్గా కొంచెం వ్యాక్స్ పేపర్ ఒకటి పెడతారు. ఆ వెయిట్ తీసేసిన తర్వాత సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మనకి ఇది వెయిట్ వచ్చింది. మీరు హైట్ మాత్రం నాకు ఇక్కడ వరకు వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటాను. సో నాకన్నా ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళైతే కనుక చూసుకుని తీసుకోండి. నాకు ఇక్కడ వరకు ఈ హైట్ వరకు వచ్చిందండి నేను నుంచుంటే, అంటే ఆల్మోస్ట్ ఇక్కడ వరకు కూడా నేను ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇది శారీ నెంబర్ వచ్చేసి సెవెన్. శారీ నెంబర్ సెవెన్, సెవెనే కదా, sorry sari number eight, eight number, oh sari number eight light Lux green colour sari వచ్చిందండి.
eight అక్క.
దీనికి కూడా మనకి పిచ్వాయి ప్రింట్ ఇచ్చారు, కానీ డిజైన్ కొంచెం చేంజ్ ఉంటుందన్నమాట. శారీస్ అన్ని కూడా క్లియర్ గా మీకు చక్కగా డిజైన్ తో సహా మేము చూపిస్తున్నాం కాబట్టి దగ్గరగా మీరు చూసి మీకు ఏ శారీ అయితే బాగా నచ్చింది అనుకుంటారో, యూస్ఫుల్ గా ఉంటుంది అని అనుకుంటారో ఆ కలర్ తీసుకోండి. ఓకే, ఇది మనకి పళ్ళు గ్రీన్ కలర్ తో ప్రింటెడ్ మోడల్ పళ్ళు ఇచ్చారు. ఇదిగోండి ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేస్తా. ఫస్ట్ లోనే సేమ్ శారీ కలర్ లోనే, కాకపోతే సెల్ఫ్ లాగా చిన్న కామధేను, చాలా అంటే చాలా అందంగా ఉంది. చిన్న కామధేను అండ్ లోటస్ ఫ్లవర్స్, అక్కడక్కడ మనకి బాతులు డక్స్ డిజైన్ కూడా యాడ్ చేశారు. చాలా క్యూట్ గా ఉంది డిజైన్ అయితే. ఇప్పుడు శారీ మిడిల్ లో ఉన్న డిజైన్ చూడండి. ఇదే డిజైన్ యాజ్ it is గా మనకి బ్లౌజ్ లో కూడా వచ్చింది. కాకపోతే ఇక్కడ మనకి కలర్స్ యూజ్ చేశారు, బ్లౌజ్ లో వచ్చేసరికి కలర్స్ లేకుండా ఇచ్చారు. కామధేను కూడా చూడండి అన్ని కలిపి ఒక బంచ్ లాగా క్రియేట్ చేశారు, ఎక్కువ గుంపుగా ఉన్నట్టుగా డిజైన్ వచ్చింది. ఇక్కడ సింగిల్ సింగిల్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా అందంగా ఉంది శారీ మాత్రం.
ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఒకటే టైప్లో ఉన్న శారీస్ కన్నా కూడా ఇలా కొంచెం డిఫరెంట్ డిజైన్స్ని జనాలు ఇష్టపడుతున్నారండి. శారీ నెంబర్ వచ్చేసి eight. Last and final sari sari number nine అండి. లాస్ట్ శారీ అనమాట, అంటే సిల్వర్ బోర్డర్లో లాస్ట్ శారీ. దీని తర్వాత మిస్ అవ్వకుండా కాపర్ శారీస్ చూపిస్తాను. కాపర్ శారీస్ని మిస్ అవ్వకుండా చూడండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి అవి కూడా. కాకపోతే అవి మనకి త్రీ సెట్స్ వచ్చాయి, ఇవి ఫోర్ సెట్స్ మాత్రమే ఉన్నాయి. ఎక్కువ ఒక టెన్ సెట్స్ ట్వెల్వ్ సెట్స్ అలా లేదు, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. శారీ నెంబర్ నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. శారీ నెంబర్ వచ్చేసి nine number, last and final sari. ఇది మనకి వంగ పువ్వు రంగు కలర్ వచ్చిందండి. దాని మీద బ్రైట్ గా కనిపించేలాగా మరి గ్రీన్ కలర్ అలా యూజ్ చేయకుండా బ్లూ కలర్, కనకాంబరం కలర్, ఆ టైప్ కలర్స్ ఇక్కడ మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ పద్మం అంటారు కదా, పద్మం టైప్ ముగ్గులో డిజైన్ చేశారనమాట. సిల్వర్ బోర్డర్ అనేది కామన్ అన్ని సారీస్ కి కూడా, కానీ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి కలర్ మాత్రం కూల్ అండ్ క్లాసీ కలర్ అని చెప్తాను నేనైతే మాత్రం. ఇది పళ్ళు పాటలు చిన్న చిన్న పళ్ళు వచ్చింది. ఇది మనకి బ్లౌజ్. ఓకే, మేము ప్రీమియర్లోనే పెట్టేస్తాం రెండు వీడియోస్, ఎన్నింటికి వస్తాయి ఎన్నింటికి వస్తాయి అని చెప్పేసి. సో మీరు ఆ టైమింగ్ ప్రకారం మిస్ అవ్వకుండా చక్కగా శారీస్ చూసుకోండి. మంచి కలర్స్ అండ్ మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే శారీ నెంబర్ నైన్ అండి. ఇలాంటి క్లాసీ కలర్స్ సెకండ్ వీడియోలో కూడా మేము యాడ్ చేస్తున్నాం, పార్ట్ టూలో కూడా చక్కగా అవి కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి ఉంచాం కాబట్టి కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all, thank you.